హాయ్ అండి, అందరికీ నమస్కారం.
హాయ్ హాయ్ అండి, అందరికీ నమస్కారం.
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 సో ఈ రోజు మా స్పెషల్ ఏంటంటే rajma curry.
Rajma curry
నీకు ఇష్టమా కర్రీ?
ఇచ్చాం.
సో rajma chawal చేసుకుందాం ఈరోజు.
చేసుకున్నామా
చేసుకుందామా?
చేసుకున్నామా తినేద్దామా?
తినేద్దామా? వస్తారా?
వచ్చారా?
సో మా చిన్ని దాంతో ఈరోజు rajma chawal చేసుకుందాము. అండ్ ఇది ఈ recipe ఏంటి, నేను ఎలా ప్రిపేర్ చేస్తాను ఈ vlog చూసేయండి. సో ఈ రోజు వచ్చి హాలిడే సండే కాబట్టి పిల్లలు ఇంట్లోనే ఉన్నారు, అదే స్పెషల్ అనమాట మాకు. సో ఈరోజు ఈ recipe ఏంటో చూసేద్దాం అండ్ చేస్తూ మాట్లాడుకుందాం. Okay. So over night soak చేసి పెట్టుకున్న rajma ఇది. నైట్ సోక్ చేసుకుంటేనే ఇది ఉడుకుతుంది అనమాట, లేకపోతే ఇలా బరకగా ఉంటే బాగోదు ఇది టేస్ట్. బాగా మెత్తగా అవ్వాలి, అప్పుడే తినడానికి బాగుంటుంది. ఇవి కిడ్నీ బీన్స్ అని కూడా అంటారు rajma. So over night soak చేసుకోవాలి. తర్వాత దీంట్లో సాల్ట్ సాల్ట్ ఖచ్చితంగా వేసుకోవాలి, లేకపోతే ఇది టేస్ట్ ఉండదు. సాల్ట్ వేసుకొని కొంచెం పసుపు కలర్ కోసం, మనం కర్రీలో మళ్ళీ తర్వాత వేస్తాం కానీ కొంచెం పసుపు. వీటిని కుక్కర్లో పెట్టుకోవాలన్నమాట. ఫోర్ ఫైవ్ విజిల్స్ రావాలి
అమ్మ అమ్మ
అమ్మా. సో ఈ లోపు దీని గ్రేవీ కోసం అని చెప్పేసి టమాటోస్ మిక్సీలో పట్టేసుకుందాం. పాజ్ చెప్పారు ఎందుకు
అట్టుకుని అమ్మ ఎందుకు ఇక్కడ పెట్టుకున్నావు?
ఇది మైక్.
ఎందుకు పెట్టుకున్నావు
నాది recipe చెప్పాలా వద్దా?
చెప్పు.
చెప్పాలి కదా.
ఎందుకు
చెప్పాలి అంటే చెప్పాలంటే మైక్ ఉండాలి, అందుకోసం
అమ్మ చెప్పుకోవచ్చు కదా, చెప్పుకో.
చెప్తున్నాను. ఇది రన్ అవుతుంది, ఇదిగో చూడు, గ్రీన్ బటన్ ఉందా? గ్రీన్ బటన్ ఉంటే రన్ అవుతుంది అని. ఓకేనా? చిట్టి తల్లి చిట్టి తల్లి. సో ఇవి టమాటోస్ వేసుకోవచ్చు కర్రీ వండేటప్పుడు, కాకపోతే ప్యూరీ అయితే గ్రేవీ మంచిగా ఉంటుంది. ఇప్పుడు టమాటోస్ అంతా పొట్టు పొట్టులాగా వస్తుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఇలా మిక్సీకి వేసేసుకుంటున్నాను అనమాట. ఇదే మొత్తం గ్రేవీ, ఇంకా టమాటోస్తో ఇంకా ఆనియన్స్తోనే గ్రేవీ. సో ఇలా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట వీటితోనే.
సో ఇలా మిక్స్ చేసేసుకోవాలి. నేను పైనుంచి ఆనియన్స్ సలాడ్ కోసం కూడా కట్ చేసుకుంటున్నాను. మొత్తం త్రీ ఆనియన్స్ తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇది నేను ఆల్రెడీ చూపించాను ఇలా స్లైసెస్ చేసుకోవడము. దీని లింక్ అడుగుతున్నారు అందరూ, నా దగ్గర లింక్ లేదండి. యాక్చువల్గా ఇది మొత్తం సెట్ తీసుకున్నాను నేను, లోది ఇది మళ్ళీ ఇప్పుడుది కూడా కాదు, పోనీ అదైనా లింక్ పెట్టడానికి. అందులో ఇది ఒక సెట్లో ఇది ఒకటి అనమాట. సో దాని లింక్ ఇవ్వడానికి కూడా లేదు. కొంచెం కేర్ఫుల్గా చేయాలి, లేకపోతే మన ఫింగర్ కూడా చిప్స్ అయిపోయి వస్తాయి. కానీ బిర్యానీలోకి అన్ని కట్ చేయాలంటే చాలా టైం పట్టింది కదా, ఇదైతే విత్ ఇన్ సెకండ్స్లో అయిపోతుంది. ఇది రైస్ కోసము కొంచెం నెయ్యి వేస్తున్నా, ఒక one spoon one full spoon ghee, తర్వాత కొంచెం షాజీరా, ఇంకా Biriyani ఆకు. అంతే, Biriyani ఆకు షాజీరా రెండే వేయాలి ఇందులో, మిగతా వేస్తే అంత ఫ్లేవర్డ్ కనిపించదు. దీనికి ఇంతే సింపుల్ అనమాట. ఇట్లా మూడు ఆకులు వేసుకుంటున్నాను నేను.
కొంచెం రోస్ట్ అయ్యొచ్చు. కొంచెం అది రోస్ట్ అయిన తర్వాత ఈ వాటర్ వేసేయాలి అంతే. గీ వేసాం కదా, గీలో కొంచెం రోస్ట్ అవ్వాలి రైస్. తర్వాత ఈ వాటర్ వేసేస్తాం. ఇలా కొంచెం రోస్ట్ అయిన తర్వాత మనం వాటర్ వేసేసుకోవాలి. వేస్తున్నాను రైస్కి టేస్ట్ కోసం. ఇలా అయిపోవాలి మొత్తం, కాలుతుంది, ఇట్లా మెరిగిపోవాలన్నమాట, తెలుస్తుందా? సో ఇలా అయ్యేంత వరకు పెట్టుకోవాలి. తర్వాత ఈ వాటర్ కూడా వేస్ట్ అవ్వద్దు, ఈ వాటర్ కూడా ఇందులోనే వేస్తాము. సో ఇది పక్కన పెట్టుకుందాం, గ్రేవీ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. తర్వాత ఆయిల్ వేసుకొని తర్వాత షాజీరా వేసుకోవాలి కొంచెం. ఇందాక కట్ చేసుకున్నాం కదా ఆనియన్స్, ఆనియన్స్ వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అవ్వాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి మొత్తం. అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. పిలవలేదు తల్లి, లేదమ్మా. తర్వాత ఇది ఇందాక దంచి పెట్టుకున్నాం కదా అల్లం వెల్లుల్లి ముద్ద, అది కూడా వేస్తున్నాను అనమాట. స్మెల్ పోయేంత వరకు వేయించుకొని తర్వాత పసుపు కూడా వేస్తున్నాను నేను. ఇది ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇది ఇప్పటి వరకు మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా టమాటో పేస్ట్ ప్యూరీ మొత్తము, ఈ టమాటో ప్యూరీ మొత్తం ఇందులో వేసేసుకోవాలన్నమాట. సో మనకి ఇది అయిపోయింది, రైస్ అయిపోయింది. మొత్తం దగ్గరికి రావాలి. ఇప్పుడు కొంచెం కారం, అలాగే సాల్ట్. సాల్ట్ చూసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మనం అది రాజ్మాలో వేసుకున్నాం కదా, సో దీనికి సరిపోయేంత సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. మొత్తం మనము ఆ వాటర్తో సహా వేస్తాం కాబట్టి. అండ్ అలాగే కసూరి మేతి ఇలా క్రష్ చేసి వేసుకోవాలి. కసూరి మేతి, కొంచెం గరం మసాలా, ఇది కొంచెం సోంపు పౌడర్ అన్నమాట, సోంపు. సో ఇది కొంచెం వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపి ఇది కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు మూత పెట్టేసుకోవాలి. మనకి ఇది మొత్తం ఆయిల్ పైకి రావాలన్నమాట, అంతవరకు ఇది కుక్ అవ్వాలి. సో ఇలా ఆయిల్ పైకి రావాలి, అది వచ్చేంత వరకు కుక్ చేయాలి. ఇందాక బాయిల్ చేసి పెట్టుకున్న రాజ్మా ఉంది కదా, ఈ రాజ్మా వేసేయాలన్నమాట.
దీంట్లో rajma కొంచెం బాయిల్ అవ్వాలి. మూత పెట్టేసి ఇది ఒక బాయిల్ వచ్చేంత వరకు ఉంచుకుందాం. సో ఇట్లా rajma curry రెడీ. గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంత గ్రేవీ ఉంటే సరిపోతుంది. కొంచెం గ్రేవీగా ఉంటేనే బాగుంటుంది యాక్చువల్లీ.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే rajma curry రెడీ. దీనికి కాంబినేషన్‌గా రైస్ బావుంటుంది. చపాతీ అయినా చాలా బావుంటుంది. ఈ స్పెషల్ చావల్ మాత్రం దీనికోసమే స్పెసిఫిక్‌గా మెన్షన్ చేస్తారు rajma chawal అని. ఇది ప్లేట్‌లో కన్నా ఇలా బౌల్‌లో రైస్ వేసుకొని పైనుంచి కర్రీ వేసి సలాడ్‌తో సర్వ్ చేసుకుంటే చాలా యమ్మీగా ఉంటుంది. మనం తినే ఫుడ్డే కొంచెం డిఫరెంట్‌గా ప్లేటింగ్ చేస్తే పిల్లలకు కూడా అది చాలా ఇష్టంగా తింటారు. అండ్ వాళ్ళకి ఒక స్పెషల్ ఫీల్ వస్తుంది. చల్లగా వర్షం పడుతుంటే వేడి వేడిగా అన్నంలో ఇలా కర్రీ వేసుకొని తింటూ ఉంటే దాని టేస్ట్ అంతే, ఇంకా చెప్పడానికి మాటలుండవు. నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ నచ్చుతున్నాయి అండ్ ఎలాంటి recipe కావాలో నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching and lots of love. Bye.